నేల జోజిబాబు, తెలుగుదేశం పార్టీ దివ్యాంగుల విభాగంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అండి. ఈరోజు ఈ ధన్యవాద కూటమి ఎందుకు పెట్టామంటే, ఈ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా దివ్యాంగులందరికీ 6,000 రూపాయలు, వారి అర్హతను బట్టి 6,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి ఒంటరి మహిళలకు, అదేవిధంగా మరి వీళ్ళకి వృద్ధులకు, వీళ్ళకు కూడా 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. దీనికి మేము ధన్యవాద సభ పెట్టుకోవాలని చెప్పేసి మేము దీన్ని నిర్ణయించుకోవడం జరిగింది. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు మా దివ్యాంగుల కోసం విశాఖపట్నంలో 20 ఎకరాల్లో 200 కోట్లతో దివ్యాంగుల ప్రాంగణం చేయడం కట్టడం జరుగుతుంది. అంతేకాకుండా ఆయన మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి మా పెన్షన్ని 6,000 పెంచడం కాకుండా 2014లో 16,000 కోట్ల లోటు బడ్జెట్ ఉన్నప్పుడు కూడా మరి రాష్ట్రం విడిపోయి కుర్చీ కూడా లేదు, అదే పరిస్థితుల్లో ఉన్నప్పుడు బస్సులో ఉండి పాలిస్తూ మాకు 500 ఉన్న పెన్షన్ ఆ రోజు 3,000 చేసిన ఘనత చంద్రబాబు నాయుడుది. ఈ రోజు 3,000 నుంచి ఒక్కసారి 6,000 చేసిన ఘనత ఆయనదని చెప్పేసి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ రోడ్లు, రాష్ట్రంలో రోడ్లు కూడా బ్రహ్మాండంగా వేయడం జరుగుతుంది. గుంతలపడ్డ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత 5 సంవత్సరాల్లో 2019 నుంచి 2024 వరకు కూడా రాష్ట్రాన్ని అనేక విధాలుగా ఇబ్బంది పెట్టడం జరిగింది. దివ్యాంగులకి మాకు చంద్రబాబు నాయుడు గారు పెంచిన పెన్షన్ తప్ప రాష్ట్రంలో మాకు ఏం చేయలేదు, మరి చేయలేదు. కాబట్టి మేము దివ్యాంగులకి చంద్రబాబు నాయుడు గారు ఒకటే కోరుకుంటున్నాం. తమిళనాడులో ముఖ్యమంత్రి స్టాలిన్ గారు అందరికీ దివ్యాంగులందరికీ కూడా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి చట్టసభల్లో 5% కల్పించాలని తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఒరిస్సాలో కూడా దివ్యాంగులకి చట్టసభల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పించడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఓట వినియోగించుకున్నాం. అయ్యా, ఈ రాష్ట్రంలో మేము 11 లక్షల మంది ఉన్నాము. ఈ రాష్ట్రంలో మేము ఇప్పటి వరకు కూడా 11 లక్షల మంది ఉన్నాం కంటే మాకు ఏ విధమైన రాజకీయ ఈ యొక్క హక్కులు లేవు. కాబట్టి దయచేసి మీరు కూడా రేపు పంచాయతీ ఎలక్షన్ రాబోతాయి, అదేవిధంగా మున్సిపాలిటీ ఎలక్షన్ రాబోతాయి, కార్పొరేషన్ ఎలక్షన్ రాబోతాయి. కాబట్టి మాకు కూడా చట్టసభల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ప్రతి దివ్యాంగులను కూడా ఇళ్ల స్థలం కల్పించి మీరే ప్రభుత్వమే ఇల్లు నిర్మించాలని, అదేవిధంగా చదువుకున్న మన నిరుద్యోగులకు మరి బ్యాక్లాగ్ పోస్టులు ఇవ్వాలని చెప్పేసి ఈ అనేక సంక్షేమ పథకాల్లో దివ్యాంగులకు 5% రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి మేము తెలుగుదేశం పార్టీకి మరి చేసిన అభివృద్ధి కార్యక్రమాలకు చంద్రబాబు నాయుడుకి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు సదస్సు చేయడం జరిగింది ఈరోజు.
వర్ధిల్లాలి దివ్యాంగుల ఐక్యత, వర్ధిల్లాలి దివ్యాంగుల ఐక్యత, వర్ధిల్లాలి దివ్యాంగుల ఐక్యత. ఒక్క నిమిషం మాట్లాడాను.
మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన యొక్క దివ్యాంగ సోదర సోదరీమణులందరూ హర్షించదగ్గ విషయం ఏంటంటే, ఎన్డీఏ కూటమి అంటే టీడీపీ, బీజేపీ, మన యొక్క జనసేన పార్టీ మూడు పార్టీల యొక్క అలయన్స్తో మనకి ఇచ్చిన హామీ మేరకు 6,000 రూపాయల పెన్షన్ పెంచడము హర్షించదగ్గ విషయము. దీనికి మన అన్న జోగి, మరి మన అన్న నీలి జోగి అన్న గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈరోజు అభినందన సభకి చాలా మంది కూడా మనము హాజరవడం అయింది రాష్ట్ర వ్యాప్తంగా. ఎందుకంటే మనము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఎందుకు జరుపుకున్నాలంటే, ఎలక్షన్ అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి మనమెవరో మరి ఆ రోజు ఓడిపోయిన తర్వాత ఇదైంది. అయ్యా మేము రోడ్డున పడ్డాము, మాకు ఇక పెన్షన్ పెంచండి అని చెప్పి ఎంత అంటే ఏ స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన యొక్క వికలాంగులు అనేక రకాలుగా వాళ్ళ యొక్క ఆవేదన, ఆక్రోశం ఇచ్చేసినా కూడా ఎవరు కూడా ఇచ్చేసుకోలేదు ఆ యొక్క వైసీపీ గవర్నమెంట్. అందుకని ఈరోజు అన్న ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ సభకు మేమంతా హాజరయ్యాం. అదేవిధంగా ఈ నెల 22వ తారీఖు కర్నూలులో కూడా మన యొక్క డిఈఎఫ్ ఆవిర్భావానికి సంబంధించినటువంటి దినోత్సవం ఉంది. మరి ఈ సభకు కూడా మీరందరూ కూడా భారీ ఎత్తున రావాలని ఈ సభకు కూడా మీ అందరికీ మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సభ ముఖంగా మేము పిలుపునివ్వడమే. నా పేరు వచ్చేసి బీసీ నాగరాజు, రాష్ట్ర అధ్యక్షులు.